అండ్ సింపుల్గా ఈరోజు హ్యాండ్ కటింగ్ అండ్ అలానే స్టిచ్చింగ్ అయితే చూసేద్దామా. ఫస్ట్ అయితే నార్మల్ హ్యాండ్ ఏ విధంగా కటింగ్ చేస్తామో ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న హ్యాండ్ ని హాఫ్ గా ఫోల్డ్ చేసుకుని దీని యొక్క హైట్ వచ్చేసి four and half inches and అలానే విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ అయితే తీసుకున్నాను. కిందన చూస్తున్నారు కదా, మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పుడు క్రాస్ గా ఒక లైన్ అయితే డ్రా చేస్తాను. సేమ్ ఇంకొక సైడ్ కూడా అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ట్రయాంగిల్ షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కరెక్ట్ గాను ఇప్పుడు ట్రయాంగిల్ షేప్ లా డ్రా చేసాం కదా, ఆ ట్రయాంగిల్ షేప్ మీదుగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. రిటర్న్ తిప్పి ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. మిడిల్ లో ట్రయాంగిల్ దగ్గర తప్పించి ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ కిందన నార్మల్ గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే హ్యాండ్ ని రివర్స్ తిప్పుతాం కదా, రివర్స్ తిప్పేటప్పుడు ఆ ఖర్చు పాటు అనేది బయటికి లేకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మిడిల్ లో ఉన్న ట్రయాంగిల్ ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత రివర్స్ తిప్పాలన్నమాట. రివర్స్ తిప్పి పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలంతే. ఇప్పుడు నార్మల్ గా మనం హ్యాండ్స్ కి జాయింట్స్ పడితే ఏ విధంగా జాయింట్స్ చేస్తామో ఆ విధంగా జాయింట్స్ చేసుకుని లైనింగ్ కి ఒరిజినల్ అటాచ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా హ్యాండ్ అంతా కూడా జాయింట్ చేసిన తర్వాత సారీలో ఉన్న క్లాత్ అయితే కొంచెం మిగిలింది నాకు. సో ఆ సారీలో ఉన్న క్లాత్ ని హ్యాండ్ కి ఎంత సరిపోతుందో అంత కూడా తీసుకొని దాని కింద లైనింగ్ కూడా వేస్తున్నా. సో ఇలా తీసుకున్నాం కదా, చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింద వైపున పింక్ కలర్ the lining అయితే వేసి స్టిచ్ చేస్తున్నాను వీడియోలో చూపించే విధంగాను. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడ ఖర్చు పార్ట్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేటట్లుగా చూసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసారంటే ఈ పార్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకేముంది, మనం ఆల్రెడీ హ్యాండ్ అయితే రెడీ చేసాం కదా, ఆ హ్యాండ్ కింద ఈ పార్ట్ ని పెట్టుకొని అక్కడక్కడ సేఫ్టీ పిన్లు అయితే పెట్టుకోండి. అప్పుడే ట్రయాంగిల్ షేప్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయడమే అంతే. హ్యాండ్ మోడల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెనక సైడ్ ఉన్న టూ ఎక్స్ట్రా క్లాత్ అయితే నీట్ గా కట్ చేసుకున్నారంటే డిజైన్ రెడీ అయిపోతుంది. ఇలా మన బ్లౌజ్ కి అయితే అటాచ్ చేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.